మరి ప్రపంచ దేశంలో ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మరి కార్మికులకు ఒక హక్కుని మాత్రం ప్రకటించడం జరిగింది. ప్రతి ప్రతి భారత రాజ్యాంగ అంటే భారత రాజ్యాంగ చట్టం లాగానే ప్రతి కంట్రీకి ఒక రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని అమలు చేయవలసిన బాధ్యత కార్మిక చట్టాలు ఎవరైతే ఉన్నారో వాటిపై పనిచేసే లేబర్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేయాలి. మరి ఎప్పుడైనా కార్మికుడు రోడ్డు ఎక్కుతున్నాడంటే అర్థం ఏంటంటే లేబర్ కమిషనర్ అక్కడ నిర్వీర్యం అయిపోతుంది. కార్మికుడు కార్మికుడు నాయకుడు ఎవరైతే నా ఉన్నారో వారి కోసం పోరాటం చేయడానికి ముందుకు వస్తున్నప్పుడు నాయకులకు కూడా అనుమతులు ఇవ్వకుండా ఈ రోజు కొనసాగుతున్నారంటే కార్మిక యజమాన్యాలు ఎవరైతే ఉన్నారో ఒక పక్క యజమాన్యాలు, ఒక పక్క అధికారులు ఎవరైతే ఉన్నారో కార్మిక అధికారులు, వారు కూడా ఇందులో పాత్రధారులుగా మనం ఇప్పుడు గుర్తించాలి. ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. మరి కొన్ని వందల ఆర్టికల్స్ ఉన్నాయి ఈ రాజ్యాంగంలో. కార్మికుడు పనిచేసేటప్పుడు వానికి ఈఎస్ఐ అలాగే పిఎఫ్లతో పాటు హెచ్ఆర్ ఏఎల్ ఏఎల్ పిఎల్ కూడా మరి వారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజు ఆ బాధ్యతను నెరవేరుస్తున్న అంటే నిర్వీర్యం చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ఎయిర్టెల్ అయితేనేమి, ఐడియా ఐడియా అయితేనేమి, అలాగే ఆ రంగంలో మరి సామ్సంగ్ ఈరోజు మరి చెన్నై బేస్మెంట్గా కంపెనీగా పెట్టుకొని కార్మికులకి రావాల్సిన రాయితీలు ఇవ్వడంలో మరి కార్మికులు రోడ్డు మీదకి వస్తే వారికంటూ ఒక నాయకుడిగా నిలబడి ఒక తండ్రిగా నిలబడిన యూనియన్ నాయకులతో కూడా కనీసం మంత్రాలు కానీ కనీసం ఆ యొక్క లోటుపాట్లు మాట్లాడడం కూడా పర్మిషన్ అవ్వకుండా ఈరోజు చెన్నై కార్మికులు ఎవరైతే ఉన్నారో సామ్సంగ్ కార్మికులు వారిని రోడ్డును పడేసే స్థితిలో తీసుకొని వస్తున్నారు. కనీసం ఈఎఫ్ఐ ఈఎస్ ఈఎస్ఐ పిఎఫ్లు కూడా మరి వారికి ఏర్పాటు చేయకుండా మరి కార్మికుల యొక్క హక్కులు ఏవైతున్నాయో వాళ్ళు కాల రాసే విధానంలో ఈరోజు కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వీరి వెనకాతల ఒక యూనియన్ పనిచేస్తుంది. ఆ సిఐటి ఎప్పుడైనా కార్మికులు అక్కడ ఉన్నారంటే వారి కష్టానికి మరి నాందిగా మరి పక్కన నిలబడి మరి వారికి మేమంటూ ఉన్నామని ముందుకెళ్ళిన నాయకులు మనతో పాటు ఉన్నారు. మరి నరసింహరావు గారు ఎప్పటి నుంచో సీనియర్ నాయకులు, అలాగే కుమార్ గారు, మరి వగేరా వగేరా నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో ప్రత్యేకంగా వీటి మీద క్షుణ్ణంగా చర్చించడానికి దాని మీద పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి నరసింహరావు గారు, అంటే ఎప్పటి నుంచో మీరు సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఈ రోజు ఈఎస్ఐ పిఎఫ్లు ఇవ్వకుండా కంపెనీలు రన్నింగ్ చేస్తే ఆ కంపెనీల యొక్క బాధ్యతలు ఎవరు తీసుకోవాలి? కార్మికుడు రోడ్డును పడిపోయినప్పుడు వారి బాధ్యత ఎవరిది? ఈరోజు మీలాంటి యూనియన్ లీడర్లు కూడా మరి దానిలో పని పనిచేస్తున్నారు పట్టించుకోకపోతే ఇటువంటి యజమానులను ఏ విధంగా చూడాలి?
యాజమాన్యాలు ముఖ్యంగా బహుళజాతి సంస్థలు బయట నుంచి వచ్చినటువంటి మల్టీనేషనల్ కంపెనీలు, అది శాంసంగ్ కానీ, ఎల్జీ పాలిమర్స్ కానీ, అలాగే పోస్కో స్టీల్ ప్లాంట్ రావాలనుకునే కానీ, ఈ బహుళజాతి సంస్థలకి పాలక వర్గాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, వాళ్ళ గుప్పిట్లో ఉన్నాయి. వాళ్ళు ఎలా చెబితే అలా వింటున్నాయి. అందుకని ఈ దేశంలో రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులో సంఘం పెట్టుకునేటువంటి హక్కు ఉంది, బేరసారాల హక్కు ఉంది, యాజమాన్యాలు అంగీకరించకపోతే పోట్లాడి సమ్మె చేసే హక్కు ఉంది. కానీ ఇవేవి ఈరోజు అమలు చేయడం లేదు. పారిశ్రామిక వివాద చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కుల్లో సంఘం పెట్టడం రైట్ ఆఫ్ అసోసియేషన్.
ఐఎల్ఓ వీటిని గుర్తించింది, అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్. కానీ ఈరోజు యుఎన్ఓకే దిక్కు లేదు. ఐక్యరాజ్య సమితి ఇజ్రాయెల్ మీద దాడి చేయకూడదంటే దానికి దిక్కే లేదు. అన్ని దేశాలు చెప్పినా ఈరోజు పట్టించుకోవడం లేదు. అందువల్ల ఈ సంస్థలన్నీ తొత్తులుగా మారిపోయాయి. ఈరోజు వాళ్ళకి యజమానులకు అనుకూలంగా పాలకవర్గం ఎప్పుడైతే మారిపోయిందో అప్పుడు ఇవన్నీ కూడా పోవడానికి కారణం అది. మోడీ వాళ్ళ తొత్తుగా ఉన్నాడు. రాష్ట్ర ప్రభుత్వాలు, తమిళనాడు ప్రభుత్వం వాళ్ళకి తొత్తుగా ఉంది. అది ఈరోజు శాంసంగ్ యొక్క కారణాన్ని. అందువల్ల ఎల్జీ పాలిమర్స్లో పదిహేను మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్న శ్రీ సిటీలో అదే కంపెనీకి మళ్ళీ అక్కడ కంపెనీ ఏర్పాటుకి అవకాశం ఇచ్చారు. ఎలా ఇస్తారు? దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. ఎనభై ఆరు నుంచి లైసెన్స్ లేకుండా ఒకసారి ప్రమాదం, గ్యాస్ లీక్, కనీసం హారన్ కొట్ల, సైరన్ కొట్టేస్తే ఒక్కడు చనిపోయేవాళ్ళు కాదు. మన అందరికీ తెలుసు ఆ వివరాలని. అందుకని ఈరోజు అట్లాంటి కంపెనీలకు ఒత్తాసుగా మొన్న సినర్జీస్ సినర్జీస్లో పదిహేడు మంది ప్రాణాలు పోయాయి. అందువల్ల ఈ మల్టీనేషనల్కి వాళ్ళ లాభాలు కావాలి తప్ప రెండోది అక్కర్లేదు.
అంటే మల్టీనేషనల్ కంపెనీలు ఈ రోజు ఇంత అంటే వారి యొక్క స్వార్థపు రాజకీయాలతో ముందుకు వెళ్ళడానికి కారణం పరిపాలిస్తే పాలకులు అంటారా?
ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈరోజు సరళీకరణ విధానాల పేరుతోటి విదేశీ కంపెనీలు రావాలా, పెట్టుబడులు పెట్టాలా అని చెబుతున్నారు. కానీ ఎవడూ రాలా. ఈరోజు విశాఖపట్నంలో అత్యధిక పెట్టుబడులు పెట్టింది హిందుస్థాన్ పెట్రోలియం, ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టినటువంటి. మీ మీ ఏ ఏ ఏ ప్రైవేట్ కంపెనీ పెట్టిందని అడుగుతున్నాం. అయినా ఊరికే వాళ్ళకి తెల్లవారు లేస్తే వాళ్ళకి ఎర్రతివాసి వేసాం, వాళ్ళకి ఆహ్వానిస్తున్నాం, రెడ్ కార్పెట్ వేసామని చెప్ చెప్పడానికి ప్రభుత్వాలు సిగ్గుండాలి. ఏమి చేస్తున్నారని వాళ్ళు వాళ్ళు ఈ దేశంలో చట్టాలు అమలు చేయకపోతే విదేశాల నుంచి వచ్చి మీరేం చేస్తున్నారు? ఎందుకు ఈ ప్రభుత్వాలు ఉండడం? ఈ ప్రభుత్వాలు వాళ్ళకి తొత్తులుగా మారడం, యజమానులకు వాళ్ళకి లాలూచి పడ్డం. అందువల్ల ఈరోజు ప్రభుత్వాలే, ఈరోజు పాలకులే ప్రధానమైన కారణం. వాళ్ళకి బంట్లుగా తయారైనవి.
ఇటు యుఎన్ఓ కానీ అటు ఐఎల్ఓ కానీ లేకపోతే ఇక్కడ లేబర్ యాక్ట్ కానీ ఇవి పని చేయకపోవడం, రెండోది నిర్వీర్యం అయిపోవడం కారణాలు అంటే మీరు వెనకాతలు తీసుకుంటున్న సూట్ కేసులు అంటారా?
ఏ కమిషన్ లేకపోతే, ఏ లాభం లేకపోతే ఎందుకు చేస్తారు? ఇది ప్రజల ఆస్తి. ఒక ప్రభుత్వ రంగం అంటే ప్రజల ఆస్తి. వీటిని ఈరోజు వాళ్ళకి తాకట్టు పెడుతున్నారంటే, వాళ్ళకి అమ్ముతున్నారంటే, వాళ్ళకి పోటీలో లేకుండా చేస్తున్నారంటే ఏమని? వాళ్ళ కమిషన్ లేకుండా ఎందుకు చేస్తారు? కక్కుర్తి. అందుకని ప్రజలు కాదు, ఎల్ఐసి అనేటువంటిది ఐదు కోట్లు పెట్టుబడి పెడితే ఈ రోజు వారి యొక్క ఆస్తి యాభై లక్షల కోట్లు. యాభై లక్షల కోట్లు ప్రజల ఆస్తి ఇది. కానీ దీన్ని ఐపీఓ పెట్టారు. అందువల్ల ఈరోజు మల్టీనేషనల్ తీసుకొచ్చి ప్రభుత్వ రంగం లేకుండా చేయాలని చూస్తున్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ నాశనం చేయాలని చూస్తున్నారు. అందుకని ఈరోజు ప్రభుత్వ విధానాలు తప్పుడు విధానాలు. ప్రజలు ఇది మేల్కోనంత కాలం పాలకులు ఈ విధంగానే చేస్తారు. అందుకని ప్రజలు చైతన్యం కావాలి, ప్రజలు ముందుకు రావాలి, ఈ విధానాలను తిప్పికొట్టాలని ప్రజానీకాన్ని కోరుతున్నాం. సామ్సంగ్ యాజమాన్యాన్ని బహిష్కరించాలని, వాడి వాడి ఫోన్లే కొనద్దని కూడా ప్రజానీకాన్ని కోరుతున్నాం.
రైట్ అండి. అంటే పై ప్రత్యేకంగా సామ్సంగ్ యొక్క యజమాని ఎవరైతే ఉన్నారో వారికి ప్రొడక్ట్లు అమ్మకు అమ్మబడిపోతే కార్మికులు కూడా రోడ్డు మీదకి వచ్చేస్తారు. మరి కార్మికులు వీళ్ళు చేస్తే నష్టాలు ఏంటి అసలు?
కార్మికులు ఏ హక్కులు? నీకు ఎప్పుడైతే కార్మిక సంఘాన్నే గుర్తించకుండా వాళ్ళతో వాళ్ళ సమస్యలు ఏమిటో, అది ఈఎస్ఐ అయినా పిఎఫ్ అయినా బోనస్ అయినా ఏదైనా మాట్లాడితే కదా, మాట్లాడితే సమస్య పరిష్కరిస్తేనే కదా. అది లేనప్పుడు ఎందుకు, ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి? అందుకని ఇట్లాంటి కంపెనీలని ఖచ్చితంగా విదేశ వాటిని బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, ఎల్జీ పాలిమర్స్ బ్లాక్ బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, ఈ రాష్ట్రంలో అనుమతించకూడదు. కానీ విశాఖపట్నం నుంచి శ్రీ సిటీకి వెళ్ళిపోయింది, అక్కడ పెట్టనిచ్చారు, ఎలా పాలకులు ఎలా అంగీకరించారని అడుగుతున్నాం. అందుకని వాళ్ళు ఏ తప్పుడు పనులు చేసినా క్షమిస్తున్నారు. చట్టాలను ఈరోజు ఐఎల్ఓ యుఎన్ఓ చెప్పినా అమలు జరగలేదని అంటే చట్టాలు వాళ్ళు తాకట్టు పెట్టి చట్టాలను వాళ్ళకి అమ్మేసేటువంటి పద్ధతిలో పాలకులు వ్యవహరించడం. అలాగే అధికారులు లేరు అసలు. ఈరోజు లేబర్ డిపార్ట్మెంటే లేదు, లేబర్ డిపార్ట్మెంట్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ అయిపోయింది, యాజమాన్యం నిర్వీర్యం అయిపో లేబర్ చట్టాలు నిర్వీర్యం చేశారు. అందుకని పాలకులు కావాలని ఒక పద్ధతి ప్రకారం ఈరోజు దోపిడీ అనేటువంటి తీవ్రం చేయడానికి, ప్రైవేటు వాళ్ళ దోపిడీని పెంచడానికి క్రోనీ క్యాపిటలిజం పేరుతో ఈరోజు వాళ్ళకి తొత్తులుగా మారి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నారు, ప్రజల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు, ప్రజల యొక్క రక్త మాంసాలను పీల్చేదానికి వాళ్ళకి హక్కులు కల్పిస్తున్నారు.
ఫైనల్ గా నరసింహరావు గారు ఒక మాట చెప్పాలి అంటే ఇటు స్టేట్ గవర్నమెంట్ కానీ అటు సెంట్రల్ గవర్నమెంట్ ఈ నాయకులు ఎవరైతే పరిపాలిస్తున్నారో పాలకులు, వీరికి ఫైనల్ గా మీరు ఏం చెప్పాలి?
చట్టాలు అమలు చేయండి, ఇది మీ ఇష్టం కాదు. భారతదేశ రాజ్యాంగం నువ్వు పుట్టింది కాదు. మోడీ ఈరోజు పదేళ్ల నుంచి అధికారంలో ఉండొచ్చు, రాజ్యాంగం ఈరోజు పుట్టలేదు. కానీ ఆ రాజ్యాంగాన్నే ప్రాథమికమైన హక్కుల్నే లేకుండా చేయడం, వాటిని అమలు చేయడం అంటే ప్రాథమిక హక్కు రైట్ ఆఫ్ అసోసియేషన్ అనే సంఘం పెట్టుకోవడం, అలాగే దాన్ని గుర్తించడం అనేది యాజమాన్యం బాధ్యత. ఆ ప్రాథమిక హక్కునే లేకపోతే ఈ పాలక వర్గాన్నే ఏళ్లనే తీసేయాలి. ఎవడైతే ఈ భారత రాజ్యాంగాన్ని గుర్తించరో, ఈ చట్టాలను అమలు చేయరో ఆ పాలకులు ప్రజానీక పరిపాలించేదానికి అర్హులు కాదు అని ప్రజలు వాళ్ళని వెనక్కి పంపించాలని అట్లాంటి తిరోగమనం ఆల్రెడీ మోడీకి స్టార్ట్ అయింది. మోడీ పతనం ప్రారంభమైంది. ఖచ్చితంగా అడుగు అంచుకు చేరేదాకా కూడా ప్రజలు నెట్టాలని కోరుతున్నాం.
మరి మరి మనతో పాటు చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కుమార్ గారు చెప్పండి, అంటే ఆ ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ కంపల్సరీ పేదల పక్షాన్ని నిలబడేది ఈరోజు సిఐటియు. ఆ సిఐటియు బాధ్యతలు తీసుకోకపోతే కార్మికుడు ఇంకా వెనక్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అటువంటిది ఈ రోజు సామ్సంగ్ యజమాని చేస్తున్న ఈ యొక్క అకృత్యాలు ఏవైతున్నాయి వీటిని ఎలా చూడొచ్చు?
శాంసంగ్ యాజమాన్యం తమిళనాడులో శ్రీపెరంబుదూరులో దాని యూనిట్లో దాదాపు పదిహేడు వందల మంది పనిచేస్తున్నారు. ఈ పదిహేడు వందల మందిలో పద్నాలుగు వందల డెబ్బై మంది పైచిలకు యూనియన్ పెట్టుకున్నారు. తమ డిమాండ్లు పరిష్కారం కావాలి, తమ జీతభత్యాలు, ఉద్యోగ భద్రత వీటన్నింటి కోసం. అయితే ఆ యూనియన్ మేము గుర్తించమని చెప్పి చెప్తుంది యాజమాన్యం. కార్మికులు అత్యధిక ఏడుగురు ఉంటే సంఘాన్ని గుర్తించాలని కార్మిక సంఘాలు చెప్ కార్మిక చట్టాలు చెప్తున్నాయి. అటువంటిది అత్యధిక మంది దాదాపు పదిహేడు వందల మందిలో పద్నాలుగు వందల డెబ్బై మంది యూనియన్ పెట్టుకున్నాం, మాతో చర్చలు జరపండి, సంప్రదింపులు జరపండి అంటే మీ సంఘాన్ని మేము గుర్తించమన్నారు. అంటే కార్మిక చట్టాలను కూడా అమలు చేయటం లేదు, రాజ్యాంగాన్ని గుర్తించట్లేదు, ఏమీ కూడా అమలు చేయకుండా యాజమాన్యం మొండిగా ఉంది. కాబట్టి వాళ్ళు మా చట్ట మా కార్మిక చట్టాలు హక్కులు ఏవైతే ఉన్నాయో దాన్ని అమలు చేయాలని సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. సమ్మె చేస్తున్న యాజమాన్యం వాళ్ళ సమస్యలు పరిష్కరించట్లేదు, చర్చలకు పిలవటం లేదు. పైగా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేయించి జైల్లో పెట్టి లాఠీ చార్జీ చేయించి తీవ్రమైన నిర్బంధం ప్రయోగిస్తుంది. అయినా కార్మికులు పట్టు వదలకుండా తమను తమ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్న పోరాటం న్యాయమైంది కాబట్టి దేశవ్యాప్తంగా సిఐటియు వాళ్ళకి అండగా నిలుస్తూ ఈరోజు అన్ని చోట్ల కూడా అన్ని జిల్లాల్లోనూ కూడా శాంసంగ్ అవుట్లెట్స్ దగ్గర శాంసంగ్ యాజమాన్యం తాలూకా దుర్మార్గాన్ని ఎండగడుతూ వెంటనే శాంసంగ్ తమిళనాడులో ఉన్న యాజమాన్యం కార్మికులతో చర్చలు జరిపి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి వాళ్ళ పోరాటానికి మద్దతుగా ఈరోజు సంఘీభావ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. యాజమాన్యం కనుక వాళ్ళతో చర్చలు జరిపి సమస్యలు పరిష్కరించకపోతే ఇది దేశవ్యాప్తంగా మొత్తం సిఐటియు కాదు అన్ని కార్మిక సంఘాలని కలుపుకొని ఈ మల్టీనేషనల్ కంపెనీ అయిన శాంసంగ్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.
ఏంటంటే ఫైనల్ గా అంటే ఈ సామ్సంగ్ లాంటి కంపెనీలు చాలా ఉన్నాయి, పుట్టగొడుగుల్లాగా లేచిపోయాయి. ఇదంతా ఒక దందాయి చేస్తున్నారు. ఒక డిస్ప్లే అమ్మాలంటే ఒక డిస్ప్లే పోతే మినిమం ఆరు వేల నుంచి ఐదు వేలు అంటే ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. మరి వేల కోట్ల రూపాయల దగ్గర నుంచి వసూలు అవుతున్నాయి. ఈ సొమ్మంతా మరి ఎక్కడికి వెళ్తుంది?
ఈ మల్టీనేషనల్ కంపెనీస్కి భారతదేశ ప్రభుత్వం ఎర్రతివాచి పరిచి కారు చౌకగా భూమి, విద్యుత్తు, లేబర్ని కూడా అతి చౌకగా ఇస్తూ ఉన్నారు. వీళ్ళు ఎందుకు ఆ దేశాల్లో పెట్టకుండా ఈ దేశంకి వస్తున్నారు? ఈ దేశంలో కార్మికులు చవకగా దొరుకుతూ ఉన్నారు. వీళ్ళు కార్మిక చట్టాలు అమలు చేయాలి. అందుకనే యాజమాన్యాలకి తిరిగి ప్రభుత్వాలు కౌంటర్ గ్యారంటీ ఇస్తున్నాయి. మీరు కనీస వేతనాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, కార్మిక చట్టాలు అమలు చేయాల్సిన అవసరం లేదు, మీకు ల్యాండ్ ఫ్రీగా ఇస్తాం, పవర్ ఫ్రీగా ఇస్తాం, అలాగే మీకు పన్నులు రాయితీలు ఇస్తాం, ఇటువంటి అనేక రాయితీలు ఇచ్చి వాళ్ళకి సంస్థలు పెట్టిస్తుంది. వాళ్ళు ఇచ్చే కాసులు కక్కుర్తి పడుతూ ఉన్నారు యాజమాన్యం కానీ ప్రభుత్వాధికారంలో ఉన్నటువంటి పాలక వర్గాలు. అందుకనే ఇష్టం వచ్చినట్టు వాళ్ళ నాటకాలు ఆడుతున్నారు. మేము చెప్పదలుచుకున్నాం, మల్టీనేషనల్ కంపెనీలు ఏమన్నా సరే ఈ దేశంలో పరిశ్రమ పెడితే భారతదేశంలో ఉండే కార్మిక చట్టాలు అమలు చేయాల్సిందే. అందుకనే మోడీ గారు ఈ రోజున కార్మిక చట్టాలనే సులభతరం చేసే విధంగా కార్మికుల చట్టాలన్నీ రద్దు చేసి లేబర్ కోడ్స్ రూపంలో చట్టాలు లేకుండా చేయాలని, కార్మికులకు అన్యాయం చేస్తూ యాజమాన్యానికి లాభాలు చేకూర్చే విధంగా లేబర్ కోడ్స్ తీసుకొస్తున్నారు. ఆ లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా కూడా కార్మికులు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాడుతూ ఉన్నాయి. కాబట్టి స్వదేశీ పేరు చెప్పి, దేశభక్తి పేరు చెప్పి దేశంలో ఉండే సంపదనంతా కూడా కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకి ఈ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కట్టబెడుతున్నాయి. దేశభక్తి ముసుగులో విదేశాలకి దాసోహం అయిపోతున్నారు వీళ్ళని చెప్పి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఏది ఏమైనప్పటికీ కూడా కార్మికుడికి రావాల్సిన రాయితీలు ఏమైనా ఉన్నా, అవి ఏవైతే ఉన్నా సరే, అవి ఎన్ని ఉన్నా సరే అవి తప్పనిసరి అమలు చేయవలసిన బాధ్యత భారత రాజ్యాంగ చట్టంలో యొక్క అమలు ఆ యొక్క చట్టంలో పె- పెం- పెంపొందించబడ్డాయి. ఆ రోజు మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన మరి పొందుపరిచిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలను ఈరోజు ఇక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో మరి పాలకులు, భారతదేశంలో ఉన్న పాలకులు కానీ ఆంధ్ర పాలకులు కానీ దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఎవరైతే మరి అక్కడ ఐఎల్ఓ కానీ యుఎన్ఓ కానీ ఇక్కడ ఎవరైతే మరి డిస్టిక్ లేబర్ యాక్ట్ కమిషనర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా వీరి వెనకాతల మరి మద్దతు ఇవ్వడం వల్లే ఇటువంటి యాజమాన్యాలు ఎవరైతే ఉన్నాయో వీరు కార్మికులకు రావాల్సిన రాయితీలు ఇవ్వకుండా పక్కన పెడతారని. ఏదేమైనప్పటికీ కూడా సిఐటి అంటూ ఒకటి ఉంది, అది రానున్న దినాల్లో దీని మీద పోరాటం చేస్తుంది. కార్మికులకు రావాల్సిన ఈఎస్ఐ పిఎఫ్ రావాల్సిన రాయితీలు రాకపోతే మా ఉద్యమం ముందుకు మేము తీసుకెళ్తామని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్, కోనేరు వేణుగోపాలరావు, వైజాగ్.